నువ్వు తప్పుకో అరే తప్పుకో జరుగు అద్దాం అదలవా వెళ్ళేది ట్యాంక్ బండ్ కా కాలేజ్ కా అయినా నువ్వు బాగా రాయాల్సిన పౌడర్ కాదు ఎగ్జామ్ నీలాగేం కాదు మొత్తం పౌడర్ ఎప్పుడో మొత్తం పోర్షన్ ఎప్పుడో చదివేసుకున్నాను కాసేపు ఆగు అద్దాన్ని మెడలో తగ్గించుకుని కానీ తప్పుకో ఏ నేను కూడా అదే చెప్పేది తప్పుకో నువ్వు తప్పుకో ముందు నీ మొహానికి ఇంక చాలే ఏంటే తక్కువ నా మొఖానికి

పెద్ద చిన్న లేకుండా ఏంటే పెద్ద చిన్న ఇప్పుడే కదా అమ్మ మళ్ళీ కన్ఫర్మ్ చేసింది ఇద్దరం కలిసే పుట్టాం కమల పిల్లం అని మన ఇద్దరం కలిసే పుట్టాం కానీ అమ్మ పొట్లోంచి ముందు బయటకు వచ్చింది ఎవరు నేను అంటే నేను నీకన్నా పెద్దదాన్ని పది నిమిషాలు పెద్దదాన్ని సో నువ్వు నా తమ్ముడి ఏంటమ్మా నువ్వు ముందు నన్ను బయట పంపించచ్చు కదా ఎంతైనా మీ ఆడాలి ఆడాలి ఒకటే అంతేరా అన్నిటికీ లేడీస్ ఫస్ట్ అంటారు కరెక్ట్ డెలివరీ అప్పుడు కూడా నాన్న ఇలానే అని ఉంటాడు పొట్లో ఉన్న నేను అది విని నిన్ను బయట పంపించాను లేకపోతే ముందు మనమే బయటికి రావాలి అవునా అన్న నీకంటే నేనే ఎక్కువ పొడవే కావాలంటే నువ్వే నా నాన్న మీరు అబ్బా అబ్బబ్బా మీనా దేవుడికి నైవేద్యం పెట్టవా నైమేపోతుంది దేవుడా దేవుడా నీ దైవల్ల అన్ని పరీక్షలు బాగా రాసేసాను ఈ ఆఖరి పరీక్ష కూడా నన్ను కనికరించి నేను చదివినవన్నీ వచ్చేటట్టు చూడు తమ్ముడు కన్నా వచ్చేటట్టు చూడు దేవుడా అయ్యో గణపతి మోరియా గణపతి బా మోరియా గణపతి బా మోరియా గణపతి బా మోరియా ఏంటి వినాయకుడు పాలు తాగుతున్నాడా గణపతి బా మోరియా గణపతి బా మోరియా గణపతి బా మోరియా భక్తులారా మూఢ నమ్మకాలతో నా మీదే భారం వేసేయకుండా మానవ శక్తిని కూడా నమ్మండి పైకొస్తారు దేవుడా కాపాడు వాట్ ఏ వండర్ వాట్ ఏ వండర్ వన్ డే ఇంటర్నేషనల్ క్రికెట్ స్టేడియం లాగా ఎంత నిండుగా ఉందిరా ఏం అటెన్షన్ నువ్వు ఏం అటెన్షన్ అటెన్షన్ కాదు సార్ టెన్షన్ తో చూస్తున్నా తొందరగా ఇవ్వండి ఖాళీ బెంచీలకు పాఠాలు చెప్పినప్పుడు మేము కూడా ఇలాగే సిగ్గుతో చచ్చాం కుచా ఒక వికెట్ అవుట్ రై మసు పండ్రా రై నీకేమొచ్చా నీకేమైనా వచ్చా నీకొచ్చా నీకొచ్చా నాకొచ్చు రాయమంటావా Na mohon chostavira ras ko tega chadvev kade rai rastam hamane ye to char ke chave ఎందుకు ర్యాంకులు మీద ర్యాంకులు కొట్టేస్తున్నావు సారీరా ఒక్క సబ్జెక్ట్లోనే సార్ ఎవరో బిట్లు కొడుతున్నారు ఏది ఏంట్రా సార్ అంటే ఈ అమ్మాయి అంటావా అమ్మాయిని చూడు ఎంత రాసుకుంటుందో నాకేం తెలుసు తెలుసు గురించి నువ్వు నాడు నాకేం తెలుసు అమ్మాయి చూడు ఎంత బుద్ధిగా రాసుకుంటుందో స్లిప్పులు చూసి రాయిట్లే సార్ గైడ్ చూసి రాస్తున్నావా Thank you. Hey. Copy and let me copy and let me do all the things right here. Copy and let me copy and let me do all the things right now. ఏంటో ఎక్కడో చూసి రాస్తున్నావు మద్రాసు అయ్యి కదా సార్ ఓహో అయితే మద్రాసు వంకే చూసినాయి బెటర్ ఏం తట్టట్లేదా స్టోరీలు మాత్రం బాగా చెప్తావు టైం అయిపోతుంది చూడు ఇంకా బోల్డ్ టైం ఉంది సరే రాద్దాం ఆ నా పెన్ ఎందుకు పెన్నుతోనే రాస్తారు తెలుసా తెలుసు ఇది కూడా తెచ్చుకోలేదన్నమాట ల యుద్ధానికి వెళ్తున్నట్టు వెళ్ళప్పు సార్ అడిషనల్ అడిషనల్ ఇంకోటి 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 విడిపి ఎప్పుడైనా మిగిలితే నాకు ఇచ్చేళ్ళు ఆ ఛాన్స్ లేదు త్రీ అవర్స్ సింగిల్ హ్యాండ్ సింగిల్ పెన్ ఫటాఫట్ త్రీ అవర్స్ కవర్ ఓ వెరీ నైస్ బాయ్ ఇండియన్ హైటెక్ కాపింగ్ సెటప్ చేశారు శాటిలైట్ రిసీవరు లైవ్ ట్రాన్స్ఫర్ మర్యాదగా నేను చెప్పించేయండి లేకపోతే ఓస లెక్క పెడతారు ఏం చేయాలో చెప్పండి బాస్ చెప్పండి హ్యాపీగా కాపీ కొడుతున్న మీ హైటెక్ బ్యాచ్ ఆన్సర్ షీట్లు కరెక్ట్ అయిపోవాలి సెక్యూరిటీ ఇలా రండి అమ్మ దొంగలారా ఎంత హైటెక్ కాపీ చేశారా ఎలా రాసా నువ్వు ఎలా రాసా బాగానే రాశాను అయితే నేను బాగా రాసినట్టే మీనా నీతో కొంచెం మాట్లాడాలి ఈ నాలుగు సంవత్సరాలు చాలా తొందరగా గడిచిపోయాయి కదా తొందరగానా భలే వాడివే నాకేమో చాలా ఏళ్ళైపోయినట్టుంది ఈ రోజుతో మనం విడిపోతున్నాం ఐ మీన్ అందరం విడిపోతున్నాం కదూ అవును మరి కానీ ఎల్లుండి ఫేర్వెల్ పార్టీలో కలుసుకుంటాం కదా నేను ఉండటం ఈ రాత్రికే మా ఊరు వెళ్ళిపోతున్నాను అందుకే నీతో ఇప్పుడే మాట్లాడాలనుకుంటున్నాను నిజం ఈ రోజుతోనే ఆఖరు మళ్ళీ మనం అంటే నాకు నీతో మాట్లాడాలనుంది కానీ ఏం మాట్లాడాలో ఎలా మాట్లాడాలో తెలియడం లేదు అయినా ముందు నువ్వే ఏదో చెప్పాలనుకున్నావు కాబట్టి నువ్వే చెప్పు అది ఏంటంటే అది ప్రోగ్రామ్ సరే బయలుదేం టైం అయింది సారీ నేను రావట్లేదు ఏ ఈ రాత్రికే ఊరెళ్ళాలి నువ్వెక్కవే నేను రావట్లేదు మీరు వెళ్ళండి ఇద్దరు రావట్లేదేంటి ఏంటి సెపరేట్ గా సెటప్ చేసారా నోటికి ఏదిస్తా అది మాట్లాడేటివేనా నోటికి వచ్చింది మాట్లాడక దాచుకొని మాట్లాడటం మనకు అలవట్లేదు వస్తున్నావా రావట్లేదా సరే పద నువ్వురా నిజమే రా ఈ రాత్రికి ఊరు వెళ్తున్నాడు ఓకే రా మండి ఎప్పుడో ఎక్కడో ఓకే బాయ్